మన రెసిపీ పల్లీ పకోడీ అండి. పల్లీ పకోడీని పొడి పొడిగా కరకరలాడే విధంగా ఎలా తయారు చేసుకోవాలో తయారీ విధానం చూద్దాం. ముందుగా ఒక కప్పు పల్లీలు తీసుకోండి. ఈ విధంగా శుభ్రంగా ఉండే పల్లీలు తీసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని అందులో మనం తీసుకున్న పల్లీలు వేసుకోండి. ఇందులో నేను 2 స్పూన్ల శనగపిండిని వేసుకుంటున్నాను. ఇదే విధంగా ఇందులో 2 స్పూన్ల గోధుమ పిండిని వేసుకుంటున్నానండి. ఈ విధంగా శనగపిండి 2 స్పూన్లు, గోధుమ పిండి 2 స్పూన్లు వేసుకోండి. ఇందులో రుచికి తగినంత సాల్ట్ను కూడా వేసుకోండి. ఇందులో హాఫ్ స్పూన్ కారపొడి వేసుకోండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఒక బౌల్లో వాటర్ తీసుకోండి. వాటర్ ఈ విధంగా చేత్తో చల్లుకుంటూ మనం పల్లీలని మిక్స్ చేసుకోవాలండి. వాటర్ పోసుకోకుండా చేత్తో మాత్రమే చల్లుకోవాలి. మనం వాటర్ చల్లుకుంటూ కలుపుకోవడం వల్ల పల్లీ పకోడీ చాలా కరకరలాడుతూ ఉంటుందండి. నీళ్లు చల్లుకున్న తర్వాత మనం చేత్తోనే దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలండి. పొడి పొడిగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులో నేను కొద్దిగా కరివేపాకుని వేసుకుంటున్నానండి. ఇందులోనే నేను 2 పచ్చిమిర్చిని తీసుకున్నానండి. వీటిని సన్నగా పొడవుగా ఈ విధంగా కట్ చేసి వేసుకోండి. వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఈ విధంగా కలిపి పెట్టుకున్న పల్లీల్ని స్టవ్ మీద ఆయిల్ పెట్టుకుని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత వీటిని తీసి మనం ఆయిల్లో ఒకే దగ్గర వేసుకోకుండా అక్కడక్కడ వేసుకోవాలండి. ఈ విధంగా వేసుకుని మంచి రంగు వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. స్టవ్ని అప్పుడప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ అప్పుడప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకుంటూ మనం వేయించుకోవాలి. చూసారుగా, ఎంతో టేస్టీ అయినా క్రిస్పీగా ఉండే పల్లీ పకోడీ మనకి రెడీ అయిపోయిందండి. చాలా ఈజీగా ఈ విధంగా తయారు చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.